నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మే డే స్ఫూర్తితో పోరాడదాం. మంచిర్యాల జిల్లా తాండూరు మండల కేంద్రంలోని భగత్ సింగ్ భవన్ ముందు నూట ముప్పై తొమ్మిదవ మే డే సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసి భయ్యామొగిలి ఏఐటియుసి గోలేటి బ్రాంచ్ ఉపాధ్యక్షులు. అనంతరం సిపిఐ జిల్లా సమితి సభ్యులు కొండు బానేష్ మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను అమలు చేసి దేశంలో ఉన్న యాభై కోట్ల మంది కార్మికుల సమస్యలను పరిష్కరించవలసిన బాధ్యత నరేంద్ర మోడీ ప్రభుత్వం విస్మరించడం శోచనీయమని, మోడీ ప్రభుత్వం కార్పొరేట్ అధిపతులకు అంబానీ, ఆదానీలకు ప్రజా సంపదను కట్టబెట్టేందుకే కార్మిక వ్యతిరేకత నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి కార్మిక వర్గానికి మరణ శాసనం విధించారని, అన్నదాత రైతన్న రంగాన్ని బలిపీఠం ఎక్కిస్తున్న నరేంద్ర మోడీ రైతు వ్యతిరేకత మూడు నాలుగు చట్టాలను వెనక్కి తీసుకోవాలని, నరేంద్ర మోడీ విధానాలను నిరూపించాలని, కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేకత విధానాలను అన్యాయాన్ని ప్రశ్నిస్తే కార్మికుల్ని నిర్బంధిస్తున్న కేంద్ర సర్కార్ పాపిష్టి పాలన చేస్తూ ఎమర్జెన్సీని మరిపించేస్తుందని, ప్రభుత్వ రంగ సంస్థలను ఆపి రక్షించాలని, ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి ఐక్యతను విచ్ఛిన్నం చేస్తూ లౌకిక విలువను పాత్ర చేస్తుందని ఆయన అన్నారు. జెండా ఆవిష్కరణ అనంతరం ప్రజా నాట్య మండలి కళాకారులతో ర్యాలీగా ఐబీ చౌరస్తా వరకు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో నార్ల ప్రహ్లాద్, సిపిఐ తాండూరు మండల సహాయ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
తో మరి ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మేము నిరసన ఆందోళన కార్యక్రమాలు తెలియజేస్తామని హెచ్చరిస్తున్నాం. నా పేరు మాజా సురేష్, నేను ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్.